Hi viewers, welcome my channel M R Exclusives అండి. మన ఛానల్లో ఈ వీడియోలో సీజెడ్ స్టోన్స్ అండ్ ముత్యాలతోటి స్పెషలైజేషన్ చేసిన కస్టమైజేషన్ లా లాంగ్ చైన్ అనమాట. అంటే ట్వంటీ ఇంచెస్ ఉంటుంది. ఓకేనండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. ఈ మోనాలిసా బీడ్, పెద్ద బీడ్ ఉంటుంది కదా సిలిండ్రికల్ షేప్, ఆ బీడ్ తోటి ఎండింగ్ చేసి కస్టమైజేషన్ చేసిన సీజెడ్ స్టోన్స్ అండ్ ముత్యాలు కూడా ప్యూర్ ముత్యాలు, ఫస్ట్ క్వాలిటీ ముత్యాలు and first quality C Z drops అండి. Multi colour red, purple, green వచ్చినాయి. అలాగే పర్పుల్ షేడ్ వచ్చేసి మోనాలిసా పెద్ద బీడ్ వచ్చిందండి, ప్యూర్ మోనాలిసా. ఇందులో వాడినవి మొత్తం pure stones and pure pearls and pure Mona Lisa one stone అనమాట. ఓకేనా అండి. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇది వచ్చేసి twenty inches, nineteen to twenty inches ఉంటుంది. సేమ్ ఇదే మోడల్ ఇంకొక చైన్ చూపిస్తాను, అది ఇంకా లాంగ్ వచ్చిందండి. లాంగ్ కావాలా షార్ట్ కావాలో మీరు ఆలోచించుకుని ఎవరికి ఏది కావాలో సపరేట్గా ప్రైజెస్ చూపిస్తాను, దాన్ని బట్టి మీరు ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. రియల్ స్టోన్స్ అండి, ఇవి తీసుకెళ్ళి మీరు వెండిలో కానీ గోల్డ్లో కానీ చుట్టించుకోవచ్చు. ఒక రియల్ స్టోన్ అనేది స్టోర్ చేసుకున్న మన సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది మీకు ఖచ్చితంగా. రియల్ స్టోన్స్ మధ్యలో వాడినవి కూడా ముత్యాలు, ప్యూర్ ముత్యాలు, ఫస్ట్ క్వాలిటీ ముత్యాలు అనమాట. ముత్యాలు చూస్తేనే మీకు అర్థమైపోతుంది. ఓకేనా అండి. దగ్గరగా కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మోనాలిసా బీడ్ అండి. ఇట్లా ఎండింగ్ ఇలా వచ్చింది మీకు, అంటే కింద వచ్చేసి ఇట్లా మోనాలిసా బీడ్ వస్తుంది. చాలా బాగుంటుందండి. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. తర్వాత ఏమో ఇవి stones, one line C Z stones అండి, నథింగ్ బట్ సీజెడ్ స్టోన్స్. ఇవి చాలా డీసెంట్ అండి, first quality C Z stones. Green, purple and orange colour, అంటే థిక్ ఆరెంజ్ అండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మంచి ముత్యాలండి. ముత్యాలు కూడా మంచి ముత్యాలు, మీరు దగ్గరగా చూసుకోవచ్చు. ముత్యాలు అనేవి ఇట్లా ఈవెన్ అన్ఈవెన్ షేప్లో ఉంటాయి ఎప్పుడైనా మనకి. మంచి ముత్యాలు వన్ లైన్ వచ్చేసి రెండు వేలు పదిహేను వందలు అట్లా అమ్ముతారు కదా, అవి అన్నమాట. ఇవి వచ్చేసి నార్మల్ స్వరోస్కి పర్ల్స్. ఇది ఈ స్టోన్ కూడా మళ్ళీ క్వాలిటీ ఏనండి. ఇది వచ్చేసి మోనాలిసా సిలిండ్రికల్ షేపు, కింద ఎండింగ్ లాకెట్ టైప్లో ఇచ్చేసాము. తర్వాత ఏమో ఇవి వచ్చేసి సీజెడ్ స్టోన్స్, మీకు తెలుసు కదా. బ్యాక్ చైన్ హుక్ వచ్చేసింది. ఎవరికన్నా కావాలంటే ఆర్డర్ పెట్టేసుకోండి. మంచి సీడెడ్ స్టోన్స్ అండ్ మీకు మంచి షైనింగ్ కూడా ఉంటాయి. ఎప్పుడు ఈ షైనింగ్ ఇలాగే ఉంటుంది. ముత్యం వచ్చేసి మంచి ముత్యాలండి, మీకు నార్మల్ ముత్యాలు కాదు, ఫస్ట్ క్వాలిటీ ముత్యాలు. అక్కడ ఒకటి అక్కడ ఒకటి ముత్యాలు వచ్చేసినాయి. పెరల్ అంటే కింద సీడియస్ మన మోనాలిసా స్టోన్ ఏమో పర్పుల్ షేడ్ వచ్చేసింది, థిక్ పర్పుల్ షేడ్. చాలా బాగుంటుందండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ప్రైస్ చెప్తాను.
స్క్రీన్ షాట్ ఇలా తీసుకొని ఆర్డర్ బుక్ చేసుకోండి. ఓకేనండి. ప్రైస్ చూడండి, మంచి సీజెడ్ స్టోన్స్ అండి మనకి, అందులో ఎఫోర్డబుల్ ప్రైస్లో వస్తున్నాయి. మీకు మిస్ కావద్దండి. మీకు ఇదే లైన్ ట్వంటీ ఇంచెస్ చైన్ మీకు ఇదే ప్రైస్కి ఎక్కడైనా వస్తుందేమో ఒకసారి చెక్ చేసుకోండి. సీజెడ్ స్టోన్స్ పెరల్స్ ప్యూర్ అని రాశాను, చాలా ప్యూర్ అండి. మీరు ఎక్కడైనా చూపించుకోవచ్చు, ఇవి బయట తీసుకెళ్ళి మీరు ఏదైనా షాప్లో చూపించుకోవచ్చు. ఈ స్టోన్స్ డ్రాప్స్ గోల్డ్లో కింద డ్రాప్స్ లాగా యూజ్ చేస్తారు ఎక్కువ శాతం. అవి మీరు ఒక చైన్ నెక్లెస్ లాంటిది ఏదైనా చేసుకుంటే ఇవన్నీ కూడా యూజ్ చేయించి ఒక చైన్ నెక్లెస్ చేసుకోవచ్చు. చైన్ కానీ నెక్లెస్ కానీ, లేదంటే లాంగ్ హారాలు కూడా గుత్తపూసల్లాగా వీటిని పెట్టించేయచ్చు. ఎలా వాడుకున్నా ఈ మటుకు ప్యూర్ అండి. గోల్డ్ కానీ వెండిలో కానీ మీ ఓపిక కొద్దీ మీరు పెట్టించుకోవచ్చు. ఓకేనండి. ఇవి వచ్చేసి one thousand forty rupees free shipping అండి. చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాను. బయట ఇదే ప్రైస్, ఇదే లైను, ఇదే మోడల్ చైన్స్ ఇస్తున్నారు. ఒకసారి చెక్ చేసుకోండి ఎంత ప్రైస్ ఉంటుందో. మనం అఫోర్డబుల్ ప్రైస్కి మనకి బీడ్ పడిన ప్రైస్కే ఇచ్చేస్తున్నాం అనమాట. బీడ్ ఎంత ప్రైస్ పడుతుందో ఒక స్టోన్ వచ్చి ఆ ప్రైస్కే ఇచ్చేస్తున్నాం. దయచేసి గమనించండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. Twenty inches chain with Mona Lisa big big bead అనమాట, పెద్ద బీడ్ తోటి. ఓకేనా. C Z stones pearls pure one thousand forty rupees free shipping అండి, ఫ్రీ షిప్పింగ్. ఓకే, దీంట్లోనే కొంచెం లాంగ్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి లాంగ్ అండి. దీనికి వచ్చేసి స్వరోస్కి ముత్యం వచ్చింది. దా ఆ చైన్కేమో మోనాలిసా బీడ్ వచ్చింది కదా, సిలిండ్రికల్ షేప్ పెద్ద సైజు. దీనికేమో పెద్ద సైజు స్వరోస్కి ముత్యం ఎండింగ్ వచ్చింది. చాలా బాగుంటుందండి. వన్ లైన్ చైన్ మీరు శారీస్ మీదకి వేసేసుకోవచ్చు, డ్రెస్సెస్ మీద కూడా వేసేసుకోవచ్చు. ఓకేనండి. అదైతే డ్రెస్సెస్ మీదకి చాలా బాగుంటుంది, ఇది వచ్చేసి శారీస్ మీదకి బాగుంటుంది. ఇది కూడా నేను డాల్కి వేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. చూసారండి, ఇది లాంగ్ చైన్ అనమాట. ఇది షార్ట్ ఇందాక చూపించింది. ఇది లాంగ్ చైన్ వచ్చేసి పెరల్ వచ్చింది దీనికి. ఓకేనండి, ఇలా చూసుకోండి, దగ్గరగా కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి లాంగ్ చైన్ అనమాట మీకు. లాంగ్ చైన్ అండ్ పొడుగు కూడా చూస్తున్నారు కదా, దీని మీద లాంగ్ ఉంటుంది. ట్వంటీ టూ ఇంచెస్ లాంగ్ ఉంటుందండి. ఇది ట్వంటీ టూ ఇంచెస్ పైనే ఉంటుంది. ఇది వచ్చేసి నైన్టీన్ టు ట్వంటీ మధ్యలో ఉంటుంది. ఇది వచ్చేసి ట్వంటీ టూ ఇంచెస్ ఈజీగా ఉంటుంది మీకు. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. తర్వాత ఏమో లాంగ్ చైన్ కూడా సేమ్ ప్రాసెస్ అండి. అయితే ఇందులో ముత్యాలు లేవు, లాంగ్ వచ్చింది. ఈ సీజర్సే ఎక్కువ ఉన్నాయన్నమాట ఇందులో. అలాగే స్వరోస్కి ముత్యం, ప్యూర్ స్వరోస్కి ముత్యం వచ్చేసి కింద మనకి కస్టమైజేషన్ వచ్చిందనమాట. ఇక్కడ మోనాలిసా బీడ్ వచ్చింది, ఇక్కడ ముత్యం వచ్చింది. ఇదే తేడా అండి. అండ్ లాంగ్ కూడా కొంచెం ఉంది. దీంట్లో ముత్యాలు, మంచి ముత్యాలు అక్కడక్కడ వేసాం కదా, ఇక్కడ ఇందులో ముత్యాలు లేవు, ఓన్లీ సీజర్సే ఉన్నాయి. అదే డిఫరెన్స్ అనమాట. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే ఇలా టూ లైన్స్ చేసిమన్నా చేసిస్తామండి, ప్రైస్ వేరే ఉంటుంది. టూ లైన్స్ ఇలా చైన్ కూడా బాగుంది కదా మీకు, టూ లైన్స్ చైన్ కూడా బాగుంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇలా రెండు లైన్లు చేసిమన్నా చేసిస్తాము. ఓకేనా అండి. రెండు లైన్లు వేసుకున్నా చాలా బాగుంటుంది. అలాగే షార్ట్ చైన్ చేయమన్నా సిక్స్టీన్ ఇంచెస్ వరకు చేయమన్నా చేసిస్తాను. నేను ఒకసారి డాల్కి సెట్ చేసి చూపిస్తాను చూడండి. చూసారండి, ఇలా వస్తుంది, ఇంత షార్ట్గా వస్తుంది. మెడకి కొంచెం ఫస్ట్ స్టెప్ వరకు వస్తుంది, మనం శారీకి ఫస్ట్ స్టెప్ వరకు వస్తుంది. చాలా డీసెంట్గా ఉంటుంది. ఇట్లా శారీస్ మీద కూడా ఇట్లా వేసుకుంటున్నారు కదా టీచర్స్ వాళ్ళు, మా అవుట్ గోయింగ్ వర్క్ వర్క్ చేసే లేడీస్ కూడా చాలా బాగుంటుంది. ఆఫీస్ వర్క్ గోయింగ్ వాళ్ళకి కూడా డీసెంట్గా ఉంటుందండి, నైస్గా వన్ లైన్ కూడా. అలా కాకుండా ఇందాకట్లాగా రెండు లైన్లు లాంగ్ హారము పట్టు చీరల మీదకి వాటికి వేసుకున్నా చాలా బాగుంటుంది. రెండు లైన్లు కలిపి ఒక చైన్ చేయమన్నా, ఈ మోనాలిసా ముత్యాలు ఏమి లేకుండా ఓన్లీ సీజర్స్ రెండు లైన్లు ఇట్లా లాంగ్ ఇట్లా లాంగ్ వరకు వేసుకున్నా కానీ దీనిలాగా ఇంత ఇంత లాంగ్ వేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. మీకు ఎవరికన్నా ఎలా కావాలో అలా మీరు అడిగితే చేసిస్తాం. లేదు ఇందాకట్లాగా ఇది కూడా లాంగ్ కావాలని అంటే ఇంకా మీకు వస్తుంది అనమాట, ఇంకా పొడుగు వస్తుంది కదా. ఇలా లాంగ్ షార్ట్ లాంగ్ కూడా విడిగా కూడా వస్తుంది. ఇదైతే ట్వంటీ ఇంచెస్ అండి, నైన్టీ టు ట్వంటీ ఇంచెస్. ఇదైతే ట్వంటీ టూ ఇంచెస్ ఈజీగా ఉంటుంది, నో డౌట్ అనమాట. ఎవరికి ఏది ఏ సెట్ ఎలా కావాలన్నా చేసిస్తాము. ఇందాక చూపించినట్టు ఇంకా షార్ట్గా సిక్స్టీన్ ఇంచెస్ మెడకి వరకు పై వరకు కావాలి అన్నా మోనాలిసా బీడ్ వేయాలా ముత్యం వేయాలా ఏది చెప్తే అది మీకు చేసిస్తామన్నమాట, షార్ట్ అయినా సరే. ఓకేనండి. షార్ట్ అయితే మీకు ప్రైజ్ నేను అప్పుడు చేసినప్పుడు చెప్తానండి. అంత షార్ట్ చేసింది మేకింగ్ చేసింది అయితే మన దగ్గర అవైలబుల్ లేదు. ఇవైతే ఈ ఈ షార్ట్లో అయితే ఉంది. ఇది వచ్చేసి ట్వంటీ ఇంచెస్ ఉంటుంది, నైన్టీన్ టు ట్వంటీ ఇంచెస్ మధ్యలో ఉంటుంది, ట్వంటీ పూర్తిగా ఉండదండి. ఇది వచ్చేసి ట్వంటీ టూ ఉంటుంది. ఓకే, దీని దీని ప్రైస్ ఇందాక పెట్టాను కదా, ఇప్పుడు దీని ప్రైస్ పెడతాను. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి ఒకసారి దగ్గరగా చూసుకోండి. ముత్యం మోనాలిసా I mean Swarovski ముత్యం వచ్చేసింది. Green why light pink shade అండి, మీకు వైట్గా కనపడుతుందేమో, లైట్ పింక్ షేడ్ ఇది ఈ స్టోను. ఇది గ్రీన్, ఇది పై light pink, purple and orange, four colours మళ్ళీ రిపీట్ అవుతాయి. గ్రీను, Pink and purple and orange ఇలా రిపీట్ అవుతూ వస్తాయి, మల్టీ కలర్ అనమాట. వన్ లైన్ చైన్ చాలా లాంగ్ వచ్చింది. తర్వాత ఏమో బ్యాక్ సైడ్ ఇలా వన్ బీడ్ ఉంటాయి కదా స్టోన్, మనకి one mm size gold balls తోటి ఫినిషింగ్ చేసామండి. చైన్ అయితే మనకు బ్లాక్ అయిపోతుందనే ఉద్దేశంతో ఇవైతే మీకు చాలా ఉంటాయి, తడవకుండా ఉంటే ఇంకెన్నాళ్ళైనా ఇలాగే ఉంటాయి. ఈ స్టోన్స్ మీకు ఎప్పుడైనా ఇలాగే ఉంటాయండి, రోజు వేసుకున్నా ఇవేమీ కావు. తర్వాత ఏమో ఇవి ఫినిషింగ్, తర్వాత బ్యాక్ హుక్ చైన్ వచ్చేసింది. ఓకే, ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. లాంగ్ అయితే చాలా ఉందండి, ట్వంటీ టూ ఇంచెస్ ఉంది ఇది లాంగ్ లాంగ్ అనమాట ఇది. ఓకే, ఎవరికన్నా కావాలంటే త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి. మీకు చక్కని షైనింగ్ ఉంటాయండి, ఎవర్ గ్రీన్గా ఉంటాయి. ఎక్కడ తీసుకున్నారని అడగాల్సిందే, అంత బాగుంటాయండి. మేకింగ్ కూడా చక్కగా డీసెంట్గా వచ్చింది. సీజెడ్ స్టోన్స్ మేకింగ్ చైన్ అనమాట, ట్వంటీ టూ ఇంచెస్. ఇది నేను ప్రైస్ కూడా పెడతాను ఇప్పుడు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Twelve hundred and forty rupees, one thousand two forty. Long అని రాశాను, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉందండి. ఇక్కడ రాశాను కదా ఫ్రీ షిప్పింగ్ అని. తర్వాత ఏమో twelve hundred and forty rupees అంటే వన్ థౌజండ్ టూ ఫార్టీ. ఓకేనండి, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. Twenty two inches C Z stones long free shipping అని చెప్పి రాశాను. పన్నెండు వందల నలభై రూపాయలు ఓన్లీ. ఓకేనండి, బయట మీకు ఈ ప్రైస్కి రాదండి, కన్ఫామ్గా చెప్తున్నాను. సీజెడ్ స్టోన్స్ రియల్ స్టోన్స్ అండి, ఇవి ఏవో అనుకోవద్దు. రియల్ స్టోన్స్ బరువు కూడా ఉంటాయండి, స్టోన్ ఎప్పుడైనా బరువు ఉంటుంది. ఓకే, ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఆ వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఇవి కూడా మన దగ్గర లూజ్ కూడా ఉన్నాయండి. వన్ వన్ లైన్ అయితే మనకి స్టాక్ అయితే ఉన్నాయి. చాలా వరకు స్టాక్ అయిపోయినాయి, నాకు లూజ్లోనే వెళ్ళిపోయినాయి. తర్వాత చైన్స్ వచ్చేసి ఇవి ఒక మూడు ఉన్నాయండి, ఇవి ఒక మూడు ఉన్నాయి. ఆ సైజు ఆ డాల్కు పెట్టిన సైజ్ ఏమో ఒక మూడు ఉన్నాయన్నమాట, త్రీ త్రీ ఉన్నాయి. అవి వచ్చేసి ట్వంటీ ఇంచెస్ అని చెప్పాను కదా, దాని ప్రైస్ ఇందాక చూపించాను. తర్వాత ఏమో ఇవి వచ్చేసి కొంచెం లాంగ్ ఉంది కాబట్టి ట్వెల్వ్ ఫార్టీ రూపీస్. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి ప్లీజ్. త్వరపడండి, లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. లూజ్ కూడా ఉన్నాయి కానీ వన్ టూ లైన్సే ఉన్నాయి. అవి కావాలన్నా త్వరపడి తీసుకోండి. ఓకేనండి.
ఇది వచ్చేసి సీజర్ స్టోన్స్ యూస్ చేసి green C Z stones and tulip corals Swarovski ముత్యం మధ్యలో యూస్ చేసి మనం ఒక చైన్ చేసామండి. Sixteen inches chain. ఎవరికైనా షార్ట్ కావాలి, వన్ లైన్ సింపుల్గా వేసుకోవడానికి అనే వాళ్ళు ఉంటే తీసేసుకోవచ్చు. ఈ సీజర్ స్టోన్స్ని ఇలా కూడా మనం యూస్ చేసుకోవచ్చండి. చాలా ప్రైస్ తగ్గి వచ్చింది. దీని ప్రైస్ చూసుకోండి ఒకసారి, నేను డాల్కి వేసి కూడా చూపిస్తాను. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. తులిప్ పగడాలు ప్లస్ సీజర్ స్టోన్స్ అని రాశాను. Three hundred rupees plus shipping అయితే ఉంటుంది. Two double nine plus shipping ఉంటుంది. తులిప్ కోరల్స్ మనకి ఇప్పుడు ఈ ప్రైస్కి రావట్లేదండి, చాలా తక్కువ. ఓకేనండి. ఇలాంటి చైన్స్ మీకు బయట ఈ మోడల్ కూడా కనపడదు. కనపడ్డా కానీ తులిప్ కోరల్స్ చాలా తక్కువ వాడతారు. సీజర్ స్టోన్స్ కూడా తక్కువ వాడేసి బ్యాక్ చైన్ హుక్ ఎక్కువ ఇచ్చేస్తారు. అందువల్ల మీకు ప్రైస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. కానీ మన ప్రైసులు చాలా తక్కువ అండి. అయినా సరే మొత్తం నేను చివరికంట అంటే బ్యాక్ నెక్ వరకు కూడా మీకు స్టోన్స్ వచ్చేసినాయి. దీన్ని బట్టి మీరు ఆలోచించి తీసుకోండి. చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది. Three hundred rupees plus shipping అయితే ఉంటుంది. ఓకేనండి. డాల్కు వేస్తాను, చాలా బాగుంటుంది ఇది. చూసారండి, ఇలా ఉంటుంది. ఓకే, డాల్కు వేస్తే మీకు ఇవి వచ్చేసి tulip corals and C Z stones అనమాట. చాలా బాగుంటాయి మీకు. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. సిక్స్టీన్ ఇంచెస్ అయితే ఉంటుంది. ఓకే, సిక్స్టీన్ ఇంచెస్ అయితే ఉంటుందండి మీకు. ఒకసారి చూసుకోండి దగ్గరగా. ఓకేనండి. ఇవి నేను ఇప్పుడు ప్రైస్ పెట్టాను కదా, మళ్ళీ ఒకసారి పెట్టి చూపిస్తాను. సిక్స్టీన్ ఇంచెస్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. చక్కగా పూల్లాగా మీకు తేలుతుంది. వన్ లైన్ చైన్ మీకు శారీ మీదకి వేసేసుకోవచ్చు, చిన్న చిన్న పార్టీలకు వేసుకోవచ్చు. డైలీ వేర్ వేసుకున్నా ఏం కాదండి. ఇది కట్టుతీగ అల్లిక చేత్తో చేసిన హ్యాండ్ మేడ్ అనమాట. మీకు ఈ ప్రైస్కి రావడం అనేది చాలా కష్టం మీకు ఎప్పుడైనా సరే. ఓకేనండి, ఈ ప్రైస్కి రావడం అనేది కష్టం అండి. త్వరగా తీసేసుకోండి. మన దగ్గర ఫైవ్ ఫైవ్ పీసెస్ అయితే రెడీగా చేయించి ఉంచాను అనమాట. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. తులిప్ పగడాలు అండ్ సీజర్ స్టోన్స్ ప్యూర్ అండి, ప్యూర్ స్టోన్స్ అండ్ కట్టుతీగ అల్లిక మీకు ఎంతకాలమైనా ఇలాగే ఉంటుంది. సారీ, వన్ మినిట్ అండి.
ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. తులిప్ పగడాలు C Z drops two double nine, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుందండి ఏరియాని బట్టి. ఓకే, ఎవరికైనా కావాలంటే త్వరగా ఆర్డర్ బుక్ చేసుకోండి. అలాగే ఇదే స్టే సీజర్ స్టోన్స్ గ్రీన్ తోటి గ్రీన్ మోనాలిసా మ్యాచ్ అయ్యేటట్టుగా సిలిండ్రికల్ షేప్ తోటి బ్లాక్ బీడ్స్ చైన్ అనమాట. ఈ బ్లాక్స్ మనకి ఇవి వచ్చేసి కట్టు తీగ అల్లికండి, చాలా బాగుంటుంది. బ్యాక్ హుక్ చైన్ వచ్చేస్తుంది. మొత్తం కలిపి మీకు సిక్స్టీన్ సెవెంటీన్ ఇంచెస్ అయితే ఉందండి. మొత్తం కలిపి సెవెంటీన్ ఇంచెస్ ఉంది. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. డాల్కి వేస్తాను, ఒకసారి చూడండి. డాల్కి వేసాను చూసారా అండి, డాల్కి వేసాను కదా. లెంగ్త్ అయితే అలాగే ఉంటుంది, సెవెంటీన్ ఇంచెస్ ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఇంకా కొంచెం పొడుగుంది. బ్యాక్ చైన్ నేను అడ్జస్ట్ చేసి పెట్టాను, డాల్ సరిగ్గా కనపడాలని చెప్పి. ఇంకొంచెం పొడుగు వస్తుందండి, ఇంకొంచెం ఇక్కడికి వస్తుంది, పొడుగు అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది మీకు. సింపుల్ సీజర్ స్టోన్స్ తోటి black chain, black beads chain అనమాట. ఆఫీస్ గోయింగ్ వాళ్ళైనా రోజువారీ అయినా వేసేసుకోవచ్చు చక్కగా. శారీ మీదకి సెకండ్ స్టెప్ వరకు కూడా వచ్చేస్తుంది. ఈ మోనాలిసా శారీ మీద కనపడుతూ చాలా డీసెంట్గా ఉంటుందండి. ఓకేనా. సీజర్ స్టోన్స్ మటుకు లైటింగ్ ద్వారా చాలా మెరుస్తాయి. పైన వాడిన బ్లాక్ బీడ్స్ కూడా స్పిన్నల్స్ అంటారు కదా, అవి అనమాట. క్రిస్టల్స్లోనే చాలా సన్న సైజు, వాటిని స్పిన్నల్స్ అంటున్నారు, అవి అనమాట. ఓకేనా అండి. కట్టు తీగ అల్లిక అనమాట. హ్యాండ్ మేడ్ అండి, pure hand made, machine made కాదు. చూసుకొని ఒకసారి బుక్ చేసుకోండి. దీని ప్రైస్ నేను చూపిస్తాను. అంటే సీజర్ స్టోన్స్తో ఏమేమి చేయొచ్చు అనేది ఒక్కసారి చూపిస్తున్నాను. ఇందాక లాంగ్ షార్ట్ హారాలు లాగా అవి డైరెక్ట్గా సీజర్ సీజర్స్ మొత్తం, ఇవేమో మధ్యలో బ్లాక్ బీడ్స్ కానీ మోనాలిసా కానీ చిన్న చిన్న చైన్స్ కూడా మనం చేసుకోవచ్చు అని ఒక ఐడియా కోసం మీకు చూపిస్తున్నాను. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. One thirty rupees plus shipping అయితే ఉంటుంది. చాలా తక్కువ ప్రైస్ అండి మీకు. One thirty rupees. Mona Lisa bead ఒక్కటే మనకి ట్వంటీ రూపీస్కి ఇస్తున్నారు. చాలా ప్రైజెస్ పెరిగిపోయినాయి. ఓకేనండి. One thirty rupees plus shipping అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా డీసెంట్గా ఉంటుంది. బ్లాక్ బీడ్స్ యూస్ చేసే వాళ్ళకి శారీ మీద వేసేసుకోవచ్చు, డ్రెస్ మీద వేసేసుకోవచ్చు. Sixteen inches to seventeen inches మధ్యలో ఉంటుంది కాబట్టి మంచి డీసెంట్ షార్ట్ అనమాట, షార్ట్ నెక్లెస్ లాగా. ఓకే, డీసెంట్గా ఉండే చైన్ మోడలు అండ్ సైజ్ కూడానండి, మోటుగా ఉండదు, అలాగని కనపడకుండా ఉండదు, చాలా బాగుంటుంది మీకు. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోండి. సీజర్ స్టోన్స్ ఇవి రియల్ స్టోన్స్ అనమాట, గ్రీన్ ఇవి. ఇది వచ్చేసి సీజర్ స్టోన్స్ పర్పుల్ అనమాట. మంచి చైన్ వచ్చింది, చంద్రహారం మోడల్ చైన్. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ బుక్ చేసుకోండి. ఇది కూడా ఎయిటీన్ ఇంచెస్ ఉంది, చాలా బాగుంటుందండి, డీసెంట్గా ఉంటుంది. బ్యాక్ చైన్ హుక్ వచ్చేసింది. ఇది వచ్చేసి పర్పుల్ షేడ్ అనమాట. ఈ పర్పుల్ అనేది మంచి ఇప్పుడు ట్రెండ్ అనమాట.
సింపుల్ చైన్ అనమాట. Chain one sixteen inches seventeen inches మధ్యలో ఉంటుంది. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఎలా ఉంటుందో డాల్కి వేసి చూపిస్తాను మీకు. ఓకే, చూసుకోండి, చాలా డీసెంట్గా ఉంటుందండి. ఇది వచ్చేసి దీని ప్రైస్ చెప్తాను, చాలా తక్కువ ప్రైస్ అండి. ఈ ప్రైస్కి ఈ చైన్స్ మీకు ఏ వీడియోలో అయినా కనపడుతున్నాయా ఇతర వీడియోలో ఒక్కసారి గమనించుకొనే తీసుకోండి. ఓకేనండి, డాల్కి వేసి చూపిస్తాను. చంద్రహారం మోడల్ చైన్ అచ్చం గోల్డ్ లాగా ఉంటుంది. ఓకే, చూసారండి, అలా ఉంటుంది చైన్ లుక్ వచ్చేసి మీకు. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. చాలా డీసెంట్ మోడల్ అండి. మీకు షైనింగ్ అనేది న్యాచురల్ షైనింగ్ అనమాట. ఊరికే అలా లైటింగ్ మెరిసిపోవడం కాకుండా న్యాచురల్ స్టోన్స్ ఇవి. న్యాచురల్ స్టోన్స్ అనేవి ఎలా చేసుకోవాలి, స్టోన్స్ లూజ్ ఉన్నాయని చెప్పాను కదా, మన దగ్గర వన్ వన్ లైన్ తీసుకున్నారు, ఇంకా వన్ ఆర్ టూ లైన్స్ మాత్రమే ఉంటాయి. ఆరెంజ్ కలర్ కూడా ఉంది. ఇందాక లాంగ్ హారం, షార్ట్ హారం అచ్చం సిజర్స్తో చేసిన హారంలో ఏ ఏ బీడ్స్ ఉన్నాయి, ఫోర్ కలర్స్ ఉన్నాయి, green, light pink, purple and orange. అవి మనకి ఒక్కొక్క లైను రెండు రెండు లైన్లు మాత్రమే ఉన్నాయి. లూజ్ చాలా వరకు తీసుకున్నారు. ఇంకా మనకి ఎండింగ్కి వచ్చేసినాయండి, అవి కూడా అయిపోవచ్చినాయి. ఎవరికైనా కావాలంటే లైన్ వైజ్గా తీసుకోండి. లైన్ ప్రైస్ వచ్చేసి పాత వీడియోలో ఉంది, చూసుకోవచ్చు. అయితే వాటితోటి మీరు ఎలా మేకింగ్ చేసుకోవాలో కూడా చూపిద్దామని ఇలాంటి చైన్స్ నేను చేసి పెట్టాను అనమాట. ఇవి కూడా మన దగ్గర ఒక ఫైవ్ పీసెస్ ఉన్నాయి. అసలు చేసినవి టెన్ అండి, ఈ మోడల్ అయిపోయినాయి. ఆ తర్వాత ఆరెంజ్ కలర్ సేమ్ వేసి ఇలాగే చేయాలన్నా చేసేస్తాము, కానీ కొంచెం టైం పడుతుంది చేసేసరికి. కట్టు తీగ అల్లిక కాబట్టి లేట్ అవుతుందన్నమాట. ఇంకా ఇతర ఆర్డర్స్ ఏమైనా అంటే ముందు చేసిన వాళ్ళకి ముందు చేస్తూ ఉంటారు కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. అయినా సరే మీరు ప్రస్తుతానికైతే పర్పుల్ చాలా ట్రెండీ అన్నమాట. పర్పుల్ అనేది చాలా ట్రెండీ అండి. ఎవరి ఏ కలర్ వాళ్ళకైనా, ఏ అంటే హెల్దీ నెక్ కానీ, సన్నగా ఉన్న వాళ్ళకైనా, తర్వాత సామాన్యగా ఉన్న వారికైనా, ఎవరికైనా సరే ఈ స్టోన్స్ అనేవి ఎలివేట్ అవుతాయి, అంటే బాగా మెరుస్తాయి అన్నమాట. బాగా మెరుస్తాయి అంటే వాటికి ఏదో కలర్ వేసి ఇవ్వరండి, న్యాచురల్గా మెరుస్తాయి. ఇవి కటింగ్స్ ఉంటాయి పైన స్టోన్స్. స్టోన్స్ని వాళ్ళు ఎలా వీలైతే అలా షేప్స్ చేసి మాత్రమే మనకి ఇస్తున్నారు. స్టోన్ దొరికితే దాన్ని సన్నగానో చిన్నగానో one mm size, two mm size కూడా సన్నటి సీజర్స్ మీకు తెలిసే ఉంటుంది. నాలుగైదు లైన్లు తీసుకుని వేసుకుంటున్నారు. ఒక్కొక్క లైన్ వచ్చేసి టూ హండ్రెడ్ పైన, టూ ఫిఫ్టీ, త్రీ హండ్రెడ్ పైనే ఉంటాయండి. అవి లైన్ చాలా సన్నగా ఉంటే ఒక్క లైన్ తీసుకొని యూజ్ లేదు. అవి ఐదారు, కనీసం ఐదు లైన్లన్నా మూడు నాలుగు లైన్లన్నా వేసుకుంటే ఒక బంచ్ లాగా దానికి లాకెట్ అన్నా పెట్టుకుంటే చాలా బాగుంటాయి. కానీ అవి కూడా సీజర్సే కాబట్టి అలా చేస్తున్నారు. ఇలా పెద్దగా కొంచెం డ్రాప్ షేప్, ఇవి కూడా ఫోర్ పాయింట్ ఫైవ్ కంటే ఎక్కువ లేవండి సైజు, మరీ పెద్ద సైజు కాదు, ఫోర్ పాయింట్ ఫైవ్. ఇవి డ్రాప్ షేప్ ఉంటాయి. డ్రాప్ అంటే ఒక నీటి చుక్క పడుతుంటే మనకి ఏ డ్రాప్ మోడల్ వస్తుందో డ్రాప్ షేప్లో ఉంటాయి ఇవి. వీటి యూజ్ ఏంటంటే ఇట్లా చేంజ్ చేసుకోవచ్చు, నాలుగు ఐదు పది వేసి. లేదంటే ఇందాక నేను చూపించినట్టు అచ్చం అవే మంచిగా దారానికి గుచ్చేసుకొని వేసుకోవచ్చు. ఆ స్టోన్కి పెట్టే ప్రైస్ మాత్రమే మీకు చూపిస్తున్నాను అనమాట. మేకింగ్ ఛార్జెస్ అయితే ఏమీ వేయడం లేదండి. షిప్పింగ్ ఛార్జెస్ కొన్నిటికి ఉంటున్నాయి, కొన్నిటికి ఉండట్లేదు, అంతే తేడా. థౌజండ్ దాటితే అసలు షిప్పింగ్ వేయట్లేదండి ఎవరికైనా. నేను రా మెటీరియల్ తీసుకున్నప్పుడైనా థౌజండ్ దాటితే షిప్పింగ్ ఫ్రీనే ఇచ్చాను. ఇప్పుడు చైన్స్ అయినా అంతే. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవడమే. ఓకేనండి. చూసారండి, ఈ ప్రైస్కి ఇది వస్తుందని మీరు ఊహించారు అసలు? Two hundred rupees plus shipping అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఓకేనండి. పర్పుల్ షేడ్, ఇది ఆరెంజ్ షేడ్లో కూడా ఇలాంటి కావాలంటే చేసిస్తాము. ఇది వచ్చేసి సిక్స్టీన్ టు సెవెంటీన్ ఇంచెస్ మధ్యలో ఉంటుంది. ఏ హెల్దీ నెక్ వాళ్ళకైనా ఎవరికైనా కానీ చాలా సరిపోతుంది. ఓకేనండి. C Z stones, nothing but stones. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా సీజర్ స్టోన్సేనండి. మన కింద లైట్ పింక్ షేడ్ సీజర్స్ ఉన్నాయి కదా, అవి అనమాట. పైన స్పిన్నర్స్ వచ్చేసిన సింపుల్ చైన్. ఇది కూడా మెడకంట చాలా బాగుంటుంది, రోజు పెట్టేసుకోవచ్చు. ఇదైతే one thirty rupees plus shipping అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది. సిక్స్టీన్ ఇంచెస్ ఉంటుందండి. ఇది నేను క్లియర్గా కూడా డాల్కి వేసి చూపిస్తాను. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. సింపుల్ చైన్ అనమాట. ఓకేనండి. ఎలా ఉంటుందండి డాల్కి వేసిన తర్వాత మీకు. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇలా ఉంటుంది. కింద లైట్ పింక్ షేడ్, ఇప్పుడు పింక్ షేడ్ ఇప్పుడు కనపడుతుందండి దగ్గరకు కంటే కూడా. Okay, light pink shade. ఇవి వచ్చేసి బ్లాక్ బీడ్స్ ఏమో స్పిన్నర్స్ అనమాట. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఈ పింక్ షేడ్వి చక్కగా ఎలివేట్ అవుతాయి మీకు శారీస్ మీదకైనా, పైకి వేసేసుకున్న సింపుల్గా ఉంటాయి అన్నమాట. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఈ మోడల్ చైన్స్ మీకు ఈ పింక్ షేడ్ బదులు ఆరెంజ్ కానీ గ్రీన్ కానీ పర్పుల్ కానీ ఏదైనా వేసిమన్నా వేసిస్తాము. ఈ ఫోటో పెట్టి మీరు ఈ ఫోటో పెట్టి ఇందులో ఆరెంజ్ బీడ్స్ వేయండి, ఆరెంజ్ స్టోన్స్ వేయండి, లేదా గ్రీన్ వేయండి అని మీరు విడిగా అడగొచ్చు. అడిగితే ఇంకా పెట్టిస్తాము. ఇవి వచ్చేసి సిక్స్ స్టోన్సే వచ్చినాయి ఈ చైన్లో. సిక్స్ కాదు మాకు ఇంకో సిక్స్ ట్వెల్వ్ కలిపి ఇవ్వండి అంటే కొంచెం ప్రైస్ పెరుగుతుంది కానీ వేసిస్తాం అలా అనమాట. మీకు ఇంకా ఎక్కువ బ్లాక్ బీడ్స్ కంటే కూడా స్టోన్స్ ఎక్కువ రావాలి అనిపించింది అనుకోండి, అలా కూడా వేసిస్తాం. ఓకేనండి, అది కూడా ఐడియా చెప్తున్నాను. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకే, ప్రైస్ వచ్చేసి ఇదండి, one thirty rupees plus shipping అయితే ఉంటుంది. ఇది బ్లాక్ బీడ్స్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. తర్వాత ఏమో బ్యాంగిల్స్ అండి. ఈ బ్యాంగిల్స్ మనము పోయినసారి వీడియోలో కూడా చూపించాము. ఇంకా నేను టూ టూ మోడల్సే ఉన్నాయని చెప్పాను కదా, అవన్నమాట. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకుంటారని గుర్తు చేస్తున్నాను. చాలా డీసెంట్గా ఉన్నాయండి. మంచి నక్షి మోడల్, నక్షి కార్వింగ్. ఓకే, లక్ష్మీదేవి అమ్మవారు పీకాక్స్ వచ్చేసినాయి. టూ పాయింట్ ఎయిట్ సైజు, ఎవరికైనా మంచిగా పట్టేస్తుందండి. కొంచెం స్టిఫ్గా ఉన్నాయి ఇక్కడ ఎక్కిచ్చే దగ్గర అనుకుంటే కొంచెం వాటర్ తోటి కానీ మెత్తటి క్లాత్ కానీ ఇక్కడ గణపుల దగ్గర ఇట్లా క్లాత్ కానీ పెట్టి ఇట్లా ఎక్కిచ్చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి. అసలు అయితే టూ ఎయిట్ సైజ్ అండి. ఓకేనండి, పోయినసారి వీడియోలో చూసుంటారు, చూడని వారు ఎవరైనా ఉంటే చూస్తారని పెడుతున్నాను అనమాట. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఇవి వచ్చేసి లక్ష్మీ గాజులు అండి. లక్ష్మీ గాజులు చాలా బాగుంటాయి మీకు. లక్ష్మీ అమ్మవారి కార్వింగ్ చూసారా, అలాగే కెంపులు పచ్చలు అక్కడక్కడ వచ్చినాయి. తర్వాత ఏమో నెమళ్ళు, రెండు నెమళ్ళ మధ్యలో లక్ష్మీ అమ్మవారు ఉన్నట్టుగా చాలా డీసెంట్గా ఉందన్నమాట. సైజ్ వచ్చేసి టూ పాయింట్ ఎయిట్. ఓకేనండి. ఇవి వచ్చేసి మంచి నక్షీలు అంటారు వీటిని, గాజులు, లక్ష్మీ అమ్మవారి గాజులు. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఇవి నేను పోయినసారి వీడియోలో పెట్టాను, కానీ ఎవరైనా చూడని వారు ఉంటే చూస్తారని పెట్టే ఇస్తున్నాను. అందులో క్లియరెన్స్ సేల్లో భాగంగా ఇచ్చామండి, అప్పుడు చెప్పాను కూడా మీకు, క్లియరెన్స్ సేల్లో భాగంగా ఇచ్చాను. వీటిని ఎవరైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. లిమిటెడ్ స్టాక్ ఉంది, అంటే ఫోర్ బ్యాంగిల్స్ మాత్రమే ఉన్నాయని చెప్పాను కదా, ఇప్పుడు వచ్చేసి టూ మాత్రమే ఉన్నాయి. ఎవరికన్నా కావాలంటే త్వరగా బుక్ చేసేసుకోండి. ఇవి వచ్చేసి దీని ప్రైస్ పెట్టానండి ఆ వీడియోలోనే, ఇప్పుడు కూడా పెడతాను. లక్ష్మీ గాజులు ఇవి క్లియరెన్స్ సేల్ అండి, గమనించండి, క్లియరెన్స్ సేల్. ఈ ప్రైస్కి అసలు ఇప్పుడు రావండి. ఇప్పుడు ఈ మోడల్ గాజులు మీరు అడగండి ఎవరు ఏ ఛానల్లో అయినా, ఈ మోడలు ఈ మాత్రం మందంగా ఉన్నవి ఈ సైజువి ఇప్పుడు ఈ ప్రైస్కి అయితే రావండి. నేను క్లియరెన్స్ సేల్ పెడుతున్నాను, ఒక్కొక్కటి రెండు రెండు ఉన్న ఐటమ్స్ క్లియరెన్స్ సేల్లో భాగం అండి ఇవి ఇప్పుడు. ఓకేనా? దీని ప్రైస్ చూడండి, three fifty rupees plus shipping ఉంటుంది. టూ పాయింట్ ఎయిట్ గాజులు అనమాట, లక్ష్మీ గాజులు. ఓకేనా అండి? Two bangles three fifty rupees plus shipping అయితే ఉంటుంది. టూ ఎయిట్ సైజ్ గాజులు, లక్ష్మీ గాజులు అనమాట. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. పోయినసారి వీడియోలో పెట్టాను కూడా, స్క్రీన్ మీద ఉంటుంది. ఆ వీడియో చూస్తే అందులో అయినా సరే ఎట్లా అయినా సరే బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. వాట్స్ వాట్సాప్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంటుంది, గమనించండి. వాట్సాప్లోకి ఇలా స్క్రీన్ షాట్ ఫోటో తీసి ఈ ఫోటో పెట్టి అవైలబుల్లా కాదా అని అడగండి. అడిగిన తర్వాత నేను ప్రై ఇది చెప్తాను. అవైలబిలిటీ ఉంటే మటుకు వెంటనే పేమెంట్ చేస్తే మీ సొంతం అయిపోతుంది అనమాట. ఓకేనా అండి? దయచేసి మీరు వాట్సాప్లోనే స్క్రీన్ షాట్ పెట్టి అడగండి. ఓకే, సరేనండి. అలాగే మన దగ్గర మైక్రోప్లేటెడ్ గాజులు కూడా ఉన్నాయి. ఆ వీడియోలోనే పెట్టాను కదా, ఆ వీడియో కూడా ఒకసారి చూసుకోండి. దీనికంటే ముందు వచ్చిన లాంగ్ వీడియో అనమాట. అందులో కూడా మైక్రోప్లేటెడ్ గాజులు ఉన్నాయి. ఒక్కొక్కటి అది వచ్చేసి టూ టెన్ సైజ్ మాత్రమే మన దగ్గర ఉన్నాయి. అవి తక్కువ అండి దీనికంటే ప్రైజు. అయితే అవి త్రీ సెట్స్ మాత్రమే ఉన్నాయి మన దగ్గర. ఎవరికైనా కావాలంటే అవి కూడా బుక్ చేసుకోవచ్చు. ఓకేనండి. ఈ వీడియో అయితే ఇంతేనండి ఈ రోజుకి. మనం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ మీద ప్రెస్ చేసుకోండి. బెల్ సింబల్ మీద ప్రెస్ చేసుకొని తర్వాత ఏమో కింద లైక్ ఇచ్చేసేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఏదన్నా అవసరమై మాట్లాడాలన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి MR Exclusives, మీకు తెలుసు కదండి. స్క్రీన్ మీద ఉంటుంది పేరు అనేది. Okay, thank you thank you for watching అండి.